అందరికీ నమస్కారం. ఈసారి వచ్చే దీపావళి 2 రోజులు వస్తుంది. దీపావళి అమావాస్య ఈసారి 2025వ సంవత్సరంలో అక్టోబర్ 20వ తేదీన సోమవారము మధ్యాహ్నం 3:45 నుండి దీపావళి అమావాస్య ఘడియలు మొదలవుతాయి. ఈ అశ్వయుజ మాసంలో అమావాస్య ప్రదోషకాలంలో ఏ రోజైతే ఉంటుందో అప్పుడు దీపావళి జరుపుకోవాలి. కాబట్టి సోమవారం రోజునే దీపావళి జరుపుకోవాలి. అయితే ఈ అమావాస్య గడియలు తిరిగి మంగళవారము సాయంత్రం 5:30 ముగుస్తాయి. దీపావళి లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు సోమవారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో రాత్రి సమయంలోనే మనం లక్ష్మీ పూజ చేస్తాం కాబట్టి అమావాస్య సోమవారం రోజు రాత్రికే ఉంది కాబట్టి ఆ రోజున మనం సోమవారం రోజున చేసుకోవాలి. అలాగే మంగళవారం రాత్రికి అమావాస్య వెళ్ళిపోతుంది కాబట్టి మంగళవారం రోజు సాయంకాలము లక్ష్మీ పూజ చేయరాదు. కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోవాలనుకునే వాళ్ళు మంగళవారం నాడు హ్యాపీగా చేసుకోవచ్చు, లేదా సోమవారం సాయంకాలం కూడా చేసుకోవచ్చు. మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే దీపావళి అనేది ఎన్ని రోజుల పండగని. దీపావళి పండగ అనేది కేవలం ఒక్కరోజు జరుపుకునే పండుగ కాదు. దీపావళి అనేది 5 రోజుల పండగ. దీపావళి ధనత్రయోదశితో మొదలుకొని రెండవ రోజు నరక చతుర్దశి, అలాగే మూడవ రోజు దీపావళి అమావాస్య, నాలుగవ రోజు బలిపాడ్యమి, అలాగే ఐదవ రోజు యమద్వితీయ. ఈ 5 రోజులు దీపావళి పండుగ అనేది చాలా ఘనంగా జరుపుకుంటాము. కొంతమంది ధన త్రయోదశితో మొదలుకొని చివరి రోజు యమతృతీయ వరకు దీపావళి పండుగ అనేది జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో 3 రోజులు, కొన్ని ప్రాంతాల్లో దీపావళి అమావాస్య ఒక్కరోజే లక్ష్మీ పూజని ఘనంగా జరుపుకుంటారు. లక్ష్మీదేవి పూజ అంటే కేవలం ధనాని కోసమే కాదు, ఆరోగ్యం కోసం, మంచి చదువు కోసం, అలాగే సుఖ సంతోషాల కోసం కూడా ఈ లక్ష్మీదేవి ఉన్నది. కాబట్టి లక్ష్మీదేవిని కేవలం ధనాని కోసమే అని అనుకోకుండా అన్నీ ఇచ్చే ఈ అమ్మవారిని దీపావళి రోజున అందరూ పూజించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటాను. ఇక దీపావళి రోజు ఏ విధంగా స్నానం చేస్తే మీ జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయో చూద్దాము. దీపావళి రోజున ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఆ తర్వాత ఒంటికి మొత్తం నువ్వుల నూనెతో మర్దనా చేసి శనగపిండి కానీ సున్నిపిండి కానీ రాసుకొని స్నానం చేసుకుంటే మీకు సైంటిఫిక్గా కూడా చాలా మంచిది. అలాగే శాస్త్రపరంగా కూడా అభ్యంగ స్నానం చేసినట్టు అవుతుంది. ఇంకా ఆ రోజు జరుపుకునే లక్ష్మీ పూజ చాలా ప్రత్యేకమైనది. పూజా విధానం ఇంకా డెమో వీడియో కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్లో క్లిక్ చేయండి, లేదా ఈ వీడియో అయిన తర్వాత మీకు ఐకార్డ్లో ప్లే అవుతుంది, చూడండి.